Hi friends, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చల్ల చల్లటి వాతావరణంలో ఈవినింగ్ స్నాక్స్ లాగా ఆలు బోండాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఆలు బోండాని ఈవినింగ్ స్నాక్ లాగా కానీ లేదా బ్రేక్ఫాస్ట్ లాగా కానీ తయారు చేసుకోవచ్చు. ముందుగా శుభ్రంగా కడిగి ఉంచుకున్న హాఫ్ కేజీ బంగాళదుంపలను తీసుకోవాలి. ఈ బంగాళదుంపలని ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక 3 లేదా 4 విజిల్స్ వేయించుకొని మెత్తగా ఉడికిన తర్వాత అందులో ఉన్న పై పొట్టునంతా తీసేసుకోవాలి. ఇలా ఒక మ్యాషర్ తీసుకుని ఆ పొటాటోస్ అన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మ్యాషర్ లేకపోతే చేత్తోనే మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బంగాళదుంపలన్నిటిని మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకోకుండా జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగా మ్యాష్ చేసుకున్న బంగాళదుంపని వేసుకొని కలుపుకోవాలి. బంగాళదుంప అంతా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే తాలింపు వేసుకునేటప్పుడే అందులో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయాలి పూర్తిగా చల్లారేంత వరకు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇలా మీరు చేసుకునే బోండా సైజ్ కన్నా కొంచెం చిన్న సైజులో చుట్టుకోవాలి. ఇలా అన్ని బాల్స్ని ఒకేలా తయారు చేసుకున్నట్లయితే బోండాలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అన్నిటినీ తయారు చేసేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 1 కప్ దాకా శనగపిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఇలా శనగపిండిని జల్లించుకొని తీసుకోవడం వల్ల మనకి బోండాలు వేసుకునేటప్పుడు ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా ఉంటాయి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు పోసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి ఎక్కడ ముద్దలు లేకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా అవసరమైనట్లయితే అందులో కొంచెం నీళ్ళను పోసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే కొంచెం కుకింగ్ సోడా వేసుకోవాలి. ఇందులోకి కావాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండిని కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం పొడి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుతూ తీసుకోవాలి. మరి కుకింగ్ సోడా ఎక్కువ వేసినట్లయితే ఆయిల్ని బాగా పీల్చేస్తాయి. శనగపిండిని ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా తయారు చేసి ఉంచుకున్న బాల్స్ని ఇందులోకి వేసుకోవాలి.
ఇలాంటి ఒక గరిటె తీసుకొని పిండి ముద్దకు బాగా శనగపిండి పట్టేలాగా పట్టించుకోవాలి. చేత్తో వేసుకోవడం కన్నా ఇలాంటి గరిటెతో వేసుకున్నట్లయితే బోండాలు చాలా నీట్గా వస్తాయి. ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క బాల్స్ని శనగపిండిలో అద్దుకొని వేసుకోవాలి. చేత్తో వేసుకున్నట్లయితే చాలా తోకలు వచ్చేస్తాయి. గరిటెతో అయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుతూ ఉండాలి, లేదంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి. ఈ విధంగా కలుపుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల దాకా ఆయిల్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటిని కూడా శనగపిండిలో అద్దుకొని వేసుకోవాలి. ముందుగానే మనం బంగాళదుంపని బాగా ఉడికించుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆయిల్లో ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేసేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. ఇలా బాగా ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా ఉన్న పచ్చిమిరపకాయలను ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. మరీ ఎక్కువ కారం ఉన్నవి కాకుండా తక్కువ కారం ఉన్నవి తీసుకొని ఇలా వేయించుకోవాలి ఆయిల్లో. ఇవి ఆలు బొండాల్లోకి వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నట్లయితే వేడి వేడిగా తినేసేయచ్చు. ఈ ఆలు బొండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. తయారు చేసుకోవడానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది. ఓపికతో చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా బంగాళాదుంపతో ఆలు బొండాలను వేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటాయి. చూడండి లోపల ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇలా తయారు చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయి ఆలు బొండాలు. మరీ ఎక్కువ సార్లు కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆలు బొండాలు తయారు చేసుకొని తినేసేయచ్చు.